ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు మనతోనే ఉన్నారండి. కావని పట్ట కావలి పట్టణ అభివృద్ధి పనులు ఎంతవరకు వచ్చాయో, ఎటువంటి అభివృద్ధి పనులు జరిగాయో ఈ సంవత్సరం పాటు ఆయన్నే అడిగి ఆయన మాటల్లో తెలుసుకుందాం. కావలి పట్టణం కోసం ఎన్ని కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టారు సార్?
అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, యువ నాయకుడు అయినటువంటి నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈ మంచి ప్రభుత్వం ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి తరుణంలో ఈరోజు సుపరిపాలనలో తొలిఅడుగు అనే కార్యక్రమం తీసుకొని ఈరోజు ఇంటింటా డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా నిర్వహించడం జరుగుతుంది. గ్రామీణ స్థాయి నాయకత్వం నుంచి నియోజకవర్గ స్థాయి నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం అంతా ఈరోజు ప్రజల ముంగిటే ఉన్నారు. ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, ప్రజల అభ్యున్నతికై పాటుపడాలి, ప్రజల అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ తెలుసుకునేందుకు సంవత్సరం పూర్తయిన వెంటనే మా నాయకుడైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా ప్రజల దగ్గరకు పంపించారు. అంటే ప్రజా సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశగా ఈరోజు కావలి నియోజకవర్గానికి ఈరోజు ప్రజలు నాకు ఒక అవకాశం కల్పించండి, కావలికి సేవ చేసే భాగ్యాన్ని నాకు అందించండి అని చెప్పి ఒక్క పిలుపునిస్తే కావలి ప్రజలు కనీ వినని రీతిలో దాదాపు ముప్పై మూడు వేల ఓట్ల మెజార్టీతో కావలి ప్రజలను హక్కును చేర్చుకుంటే నాటి నుంచి నేటి వరకు కూడా నేను కావలికి సేవకుడిగా, కావలిని కాపు కాసే వ్యక్తిగా, నిరంతరం ప్రజల అభ్యున్నతికి పాటుపడే వ్యక్తిగా, బడుగు బలహీన వర్గాలకే అండగా ఉండే వ్యక్తిగా, రైతాంగానికి సేవ చేసే వ్యక్తిగా, పారిశ్రామిక ప్రగతికి నాంది పలికే వ్యక్తిగా, కావలిని ఒకవైపున పారిశ్రామిక ప్రగతి, రెండో వైపున వ్యవసాయ రంగాన్ని ఒకవైపున అభివృద్ధి చేసుకుంటూనే సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు అందుతున్నాయో లేదో తెలుసుకుంటూనే, ప్రజలకు ఎక్కడైతే సంక్షేమ పథకాలు అందలేదో వాటన్నిటిని తెలుసుకుంటూ వాళ్ళకి అందిస్తూ, అదేవిధంగా గ్రామీణ వ్యవస్థలో కానీ పట్టణ వ్యవస్థలో కానీ ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ సమస్య లేకపోయినా, అదేవిధంగా సిమెంట్ రోడ్లు, డ్రైన్లు లేక ప్రజలు చాలా గత ఐదు సంవత్సరాల నుంచి విధ్వంసకమైనటువంటి ఈ కావలి నియోజకవర్గాన్ని బాగు చేసుకునే దానికి మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో వారి సూచనలతో, వారి ఆలోచనల మేరకు ఈ రోజుకి కావలి నియోజకవర్గాల్లో వివిధ రంగాలలో డెవలప్మెంట్ కార్యక్రమాల కింద రెండు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు ఈరోజు కావలి నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. ఇప్పటికే చాలా కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. అతి తొందరలో ఇంకా కొన్ని వేల కోట్ల రూపాయలు కావలి నియోజకవర్గం రాబోతున్నాయి. రావటం అంటూ జరిగిందంటే దానికి ఒక్కడే ఒక్క కారకుడు శ్రీ నారా చంద్రబాబు గారు. ఎంతోమంది వచ్చినా ఎంతోమంది చేసినా కావలిని అభివృద్ధి చేసే ఏకైక వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. అందుకోసమే కావలి ప్రాంతంలో దామారంలో ఎయిర్పోర్ట్ ఇవ్వడం జరిగింది. రామాయపట్నం దగ్గర పోర్టు పక్కన ఈరోజు బీపీసీఎల్ ఇండస్ట్రీ దాదాపు తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు, లక్ష ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇస్తూ కావలికి ఒక మణిహారం కాబోతున్నటువంటి విధంగా ఈరోజు కావలిని తీర్చిదిద్దుతున్న మా ప్రీతం నేత, అభివృద్ధి ప్రదాత రాముడైన చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కావలి అభివృద్ధి చెంది తీరుతుందని ఆ నమ్మకంతో మా ప్రజలందరూ విశ్వాసంతో ఉన్నారు. కాబట్టి ఈరోజు మా ప్రజలంతా ఆనందంగా ఉన్నారు. ఈరోజు కావలి చరిత్రలో మొట్టమొదటి కావలిలో ఉన్న అన్ని మండలాలకి నీళ్లు తెచ్చి రెండో కారు వేసుకునే విధంగా రైతాంగానికి నా నీరు అందించినటువంటి అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు ఉన్నంతకాలం ఈ కావలి అభివృద్ధి చెందుతుందని అనే విశ్వాసాన్ని ఈరోజు మా అందరిలో కూడా ఉందని కూడా తెలియజేస్తున్నాను.
సార్, కావలి పట్టణంలో సెల్ఫీ పాయింట్ అనేది ఏర్పాటు చేశారు కదా సార్, అందుకు ప్రజలందరూ చాలా మిమ్మల్ని అభినందిస్తున్నారు. దానిపైన అసలు మీకు ఆ థాట్ ఎలా వచ్చింది సార్?
ముఖ్యంగా రెండు వేల ఎనిమిదో పద్దెనిమిదో సంవత్సరంలో మా యువనాయకుడు లాక నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మన జిల్లావాసి ముప్పవరపు వెంకయ్యనాయుడు ఉపరాష్ట్రపతిగా ఉన్న తరుణంలో బీద మస్తాన్ రావు, బీదా రవిచంద్ర గారు అందరూ కూడా కలిసి అమృత పథకానికి తొంభై యాభై ఏడు కోట్ల రూపాయల నిధులు వెచ్చించి కావలిలో రెండు వేల పద్దెనిమిదిలో శంకుస్థాపన చేస్తే, తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం విధ్వంసమైన పరిస్థితుల్లో ప్రజలకి మంచినీళ్ళు సదుపాయం అందించకూడదనే దురుద్దేశంతో ఆ పైలాన్ అక్కడే ఉంటే ఆ పైలాన్ కనిపిస్తుంటే దానికి సంబంధించిన నిధులు ప్రజలకు గుర్తొస్తే అడుగుతారనే ఉద్దేశంతో ప్రజలు మర్చిపోవాలంటే ఆ పైలాన్ని ఉంచకుండా ఉండాలనే ఉద్దేశంతో ప్రెస్ని అడ్డుపెట్టి ప్రెస్ పేరు చెప్పి దుర్మార్గంగా ప్రెస్ క్లబ్ కట్టడానికి ఆ ప్రాంతంలో పైలాను కూలిస్తే నువ్వు పది అడుగులు ఎత్తున్న స్తూపను కూల్చగలవు, కానీ కావలి ప్రజలు వంద ఎత్తుల ఎత్తున జెండాను బాతగలరు, దాన్ని తీయగలవు అని చెప్పి వైసీపీని ఛాలెంజ్ చేసే విధంగా అక్కడ సెల్ఫీ పాయింట్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతోనే వంద అడుగుల జెండా, ఆ జెండా నీడన కావలి ఉంటుంది. అందుకే కావలిని మేము ప్రేమిస్తాం, కావలిని ప్రేమించే వాళ్ళే ఇక్కడ రాజకీయాల్లో ఉండాలనే ఉద్దేశంతోనే ఎక్కడో బెంగళూరులో దాంకోవటం కాదు, కావలి ప్రజలకు నిరంతరం సేవ చేసే వ్యక్తులే ఈ కావలికి అవసరం అనే దానికి ఒకవైపున నెత్తిన జెండా కింద I love కావలితో సెల్ఫీ పాయింట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే ఆరు లక్షల మంది ఆ సెల్ఫీ పాయింట్ని సందర్శన చేశారు. ఈరోజు కూడా ఆ సెల్ ఏ ఎవరు వచ్చినా, ఏ ప్రభుత్వ అధికారి మా కావలికి వచ్చినా సెల్ఫీ పాయింట్లో సెల్ఫీ తీసుకోవాలి. నేను కావలిని ప్రేమిస్తున్నాను, నా సేవలు కావలికి కేటాయిస్తానని ప్రభుత్వ అధికారి ఫస్ట్ టైం పోస్టింగ్ వస్తే సెల్ఫీ పాయింట్ దగ్గర పోయి ఫోటో దిగిన తర్వాత డ్యూటీలో చేసుకున్న ఒక ఆనవాయితీని. ఎందుకంటే ఈ భూమి మాది, ఈ ప్రాంతం మాది, ఉద్యోగస్తులు అనేవాళ్ళు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉండి వెళ్ళిపోయేవాళ్ళు కాబట్టి కావాలని ప్రేమించే అధికారులే కావలికి రావాలి. కాబట్టి I love కావలి జెండా నీడన నిలబడి ఫోటో తీసుకున్నప్పుడే వాళ్ళు ఉద్యోగాల్లో చేరే విధంగా కూడా తీసుకున్నాం. ఇది అంతటికి కారణం మా కావలి బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం అతి తొందరలో నెరవేరబోతున్న తరుణంలో కావాలని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకునే దానికి మేమందరం కూడా కృషి చేస్తున్నాం. దానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు యొక్క అండదండలు పుష్కలంగా ఉన్నాయి. ముఖ్యంగా మా కావలి ప్రజానీకం శాంతికి కాముకులైన మా కావలి ప్రజల అండదండలు ఎప్పుడు కూడా ఉన్నాయి కాబట్టి అతి తొందరలో కావలి అభివృద్ధి చెంది తీరుతుందని కూడా తెలియజేస్తున్నా.
సార్, Super six పథకాలు ఎంతవరకు అమల్లోకి వచ్చాయి సార్?
Thank you. సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా వన్ ఇయర్ కాలంలోనే అన్నింటినీ కూడా ఈరోజు నైంటీ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. సూపర్ సిక్స్లో చెప్పినటువంటి ఇంకా రెండే రెండు కార్యక్రమాలు, ఒకటికి ఆడబిడ్డ నిధి, రెండోది బస్సు సౌకర్యం. ఆగస్టు పదిహేను తేదీ నుంచి బస్సు సౌకర్యం ఇవ్వబోతుంది. అన్నదాత సుఖీభవ సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఇచ్చిన వెంటనే అది కూడా ఇవ్వబోతుంది. ఆడబిడ్డ నిధిని పీ ఫోర్ కింద ఈరోజు ఆ దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో ప్రజలు పబ్లిక్ పార్ట్నర్షిప్ కింద అందరినీ కూడా భాగస్థ భాగస్థులు చేస్తూ తీసుకొస్తున్నటువంటి పథకంలో పీ ఫోర్ పథకంలో ఆడబిడ్డ నిధిని కూడా ఇంప్లిమెంట్ చేయడం కూడా జరిగింది. సూపర్ సిక్స్ అనేది సూపర్ అయింది, సూపర్ కాదు సూపర్ సిక్స్టీ సిక్స్గా ఈరోజు పథకాలన్నీ అమలు కాబోతున్నాయి. ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. వరుణ దేవుని దయ, ప్రకృతి దయ ఈరోజు ఆంధ్రప్రదేశ్కి పుష్కలంగా ఉంది. డెబ్బై ఐదు సంవత్సరాల యువకుడు ఈరోజు రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నాడు. ఆయన నాయకత్వంలో, ఆయన నడక, ఆయన ఎక్కడికి వస్తే అక్కడ ప్రకృతి కూడా ఈరోజు సపోర్ట్ ఇస్తుంది. అన్ని రకాలుగా ఎండాకాలం అయినప్పుడు కూడా ఈరోజు నిండు కొండల్లాగా డ్యామ్స్ ఏర్పడుతున్నాయంటే బహుశా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎటువంటి సందర్భంలో ఏ రాజు పరిపాలించినప్పుడు కూడా ఇంతటి రాలేదు. ఈ జూలై నెలలోని ఇప్పటికే శ్రీశైలం నుండి నాగార్జున సాగర్కి వస్తుందంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు తీసుకున్న పరిపాలన మీద ప్ర ప్రజలకు విశ్వాసమే కాదు, ప్రకృతి కూడా విశ్వాసం ఉంది. రాముడు పట్టాభిషేకం అయినాడు. దేశంలో ముల్లోకాలు ఎలా మంగళ తోరణాల మధ్య ఎలా ఆనందంగా ఉందో ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూడా అలాగే ఉంది. అది చంద్రబాబు నాయకత్వం వల్ల అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను.
సార్, కోవూరు నియోజకవర్గంలో ఇరు పార్టీల మధ్య జరిగే మాటల దాడి మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ముఖ్యంగా ఇది భారతదేశం ఒక కర్మభూమి. ఎవరు కన్న తల్లిని ప్రేమిస్తారో, తోబుట్టుని ఎవరు ఆదరిస్తారో, ఆడవాళ్ళని ఎవరు గౌరవిస్తారో అక్కడ దేవతలందరూ కూడా ఉంటారనేది నానుడు ఉంది. అటువంటి పవిత్ర భూమిని అపవిత్రం చేసే వైసీపీ నాయకులు దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. యథా రాజా తథా ప్రజ. రాజే దుర్మార్గుడైతే రాజులు తగ్గట్టు ప్రజలు కూడా దుర్మార్గులు అవుతారు. రాజే ఒక సంకేతాన్ని ఇచ్చాడు. తోడబుట్టిన చెల్లికి ఆస్తులు పంచకుండా తరిమేశాడు. కన్న తల్లికి భాగం అడుగుతుందని కన్న తల్లిని తరిమేసిన వ్యక్తికి తనతో ఫాలో అయ్యే వాళ్ళకి ఏ లక్షణాలు వస్తాయో ఒక్కసారి ఆలోచించాలి. రాక్షసుడు కడుపున రాక్షసుడే పుడతాడన్నట్టుగా రాక్షసుడితో స్నేహం చేసే వాళ్ళకి రాక్షసులు అవుతారు. ఈరోజు నిరంతరం కూడా ముఖ్యంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు ఈరోజు నిరంతరం కూడా వాళ్ళిద్దరూ కూడా ప్రజాసేవకి నిమగ్నమయ్యారు. ఒక్కొక్కసారి మేము కూడా సిగ్గుపడుతున్నాం. వాళ్ళకంటే చిన్న వయసులో ఉండి మేము పనులు చేయలేకపోయినా వాళ్ళు ఈరోజు ధనాన్ని ప్రవాహంలాగా ప్రజల కోసం ఖర్చు పెడుతున్నారు, కీర్తి కోసం ఖర్చు పెడుతున్నారు, వేలాను కోట్లు సంపాదించి దాన్ని ప్రజల కోసం దారాదత్తం చేస్తున్నారు. గుడులైతేమి, బళ్ళు అయితేమి, నీటి పథకాలు అయితే, ట్రైసైకిల్స్ అయితే ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల పథకాలను ఈరోజు ప్రభుత్వానికి ప్యారలర్గా సంక్షేమ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎప్పుడు కూడా మనిషి అన్న వ్యక్తి ఎప్పుడు కూడా మంచిని ఆస్వాదించాలి తప్ప ఈ దుర్మార్గమైనటువంటి వైసీపీ నాయకులు ఎప్పుడు కూడా ఎదుటి మీద ఇరిటేట్ చేసే సంస్కృతి. ఈ సందర్భంగా వైసీపీ నాయకులకు సంబంధించిన కెప్టెన్ అయినటువంటి రాక్షస మహారాజు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరికీ ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. ఏ నియోజకవర్గం పోయినా ఎమ్మెల్యేలని ఇరిటేట్ చేయండి, ఎమ్మెల్యేల మీద లేనిపోని మాటలు ఆపాదించండి, ఎమ్మెల్యేలు దుర్మార్గులుగా చిత్రీకరించండి, ఎమ్మెల్యేలకి లేనిపోని అలవాట్లన్నీ ఉన్నాయని ప్రచారం చేయండి. ఈ విధంగా ప్రచారం చేస్తే వాళ్ళు కూడా ఉప్పు కారం తినేటువంటి మనోభావాలు కల వ్యక్తులు కాబట్టి ఎక్కడ ఇక్కడ కోపం వస్తే ఏదో ఒకటి చేస్తే దాన్ని భూతద్దంలో చూపించి రోడ్డు మీద ఎక్కకపోతే ప్రజలు మనం మనల్ని మనల్ని సపోర్ట్ చేసే పరిస్థితి లేదు, మనం రోడ్డు మీద పోతుంటే ప్రజలు వచ్చే పరిస్థితి లేదు. ఏదో విధంగా క్రియేట్ చేసుకుని గలబాలు క్రియేట్ చేసి ఈ విధంగా అయినా కొంతమంది ప్రయోజనాలు కూడగడదామనే ఉద్దేశంతో దుర్మార్గమైనటువంటి ఒక రాక్షసులను తీసుకున్న నిర్ణయానికి కావలి nellore జిల్లా ప్రశాంతానికి మారిపోయిన nellore జిల్లా, అన్నదాతలు కొదవలేనటువంటి nellore జిల్లాలో ఇంతటి దుర్మార్గమైన పరిస్థితులు. నిన్నటి రోజున కాకాని గోవర్ధన్ రెడ్డి, ఈ రోజున ప్రసన్న కుమార్ రెడ్డి, నేను ఎలక్షన్లో గెలిచిన రోజు నుంచి ఇప్పటి వరకు మా కావలిలో స్ట్రీట్ లీడర్ వీళ్ళందరూ నిరంతరం కూడా చేసే కార్యక్రమాలు ఎదుటోడిని ఇరిటేట్ చేయాలా, ఏ ఒక్కరూ పనిచేయరు. కానీ ఈ రోజున ఓర్చుకోలేకున్నారు. ధనదాహం తిని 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 ఆ నాలుగు చాచున్న రక్తం తినడానికి రక్తార్ రక్తార్జునులు అయిపోయినారు వీళ్ళు. కాబట్టి ఆ రక్తానికి అంకిత ఆగాలకి ఆకలికి బలమటించేవాడు ఏం చేస్తాడు దొంగతనం చేయక. కాబట్టి ఆ దొంగతనంలో పుట్టుకొచ్చినటువంటి వ్యక్తులు వీళ్ళు. కాబట్టి వీళ్ళందరినీ ఖండిస్తున్నాం. ఈరోజు ముక్త కంఠంగా ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశంలో మహిళా లోకం కూడా దీన్ని ఖండిస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మహిళలే మళ్ళా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెబుతారని కూడా తెలియజేస్తున్నా.
వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో హిమబిందు, స్టార్ నైన్ టీవీ, కావలి.